నమస్తే, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 19న తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమావేశం, జయప్రదానికి పిలుపునిచ్చిన తాడిశెట్టి మురళి. నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ట్యాంకుల ఏర్పాటు, అతిథిగా హాజరై ప్రారంభించిన Tdp జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్. తిరుమల వెంకన్న దర్శనమైన దొరుకుతుంది కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి దర్శనం చాలా కష్టమని Ycp నాయకులు తాడిశెట్టి మురళి విమర్శలు చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళి మాట్లాడారు. వైసీపీలో తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, జగన్మోహన్ రెడ్డి కోసమే వాటిని భరించారని చెప్పారు. ఏదేమైనా నమ్మిన ప్రజలు, అభిమానులతో ఈ నెల 19న శుభం కన్వెన్షన్ లో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి సలహాలు, సూచనలతో భవిష్యత్తు కార్యాచరణని ప్రకటిస్తారని స్పష్టం చేశారు. తాడిశెట్టి అభిమానులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి రావాలని మురళి పిలుపునిచ్చారు.
సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి తాడిశెట్టి వెంకట్రావు గారు మరి వారి సోదరులైన నేను ఎంతో అంకురిత భావంతో రాజకీయంగా ప్రజలకి చాలా దగ్గరగా, పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేసేటువంటి సందర్భాల్ని మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తున్నాను. 2004 నుంచి 2009 వరకు కూడా మా సోదరులు తాడిశెట్టి వెంకట్రావు గారు ఈ Guntur పట్టణంలో Guntur 2 నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా 2005 నుంచి 2010 వరకు నేను యునానిమస్గా కార్పొరేటర్గా ఎన్నికయ్యి డిప్యూటీ మేయర్గా పనిచేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంత రాజకీయ ఆయన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం 2018లో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు Yscrcp లో చేరటం జరిగింది. మరి 2019 ఎలక్షన్లో Guntur వెస్టు, Guntur ఈస్టు, మంగళగిరి, సత్తెనపల్లి, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థులు గెలవటానికి మేమెంతో మా యొక్క పాత్రను అక్కడ పోషించడం జరిగింది.
మరి 5 సంవత్సరాల్లో కూడా ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవలను గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూడటం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని నమ్ముకున్నటువంటి, మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి పార్టీ అభిమానులు కానివ్వండి, మా అభిమానులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, మా బంధువులు కానివ్వండి, మా స్నేహితులు కానివ్వండి, అభిమానులు అందరూ కూడా చాలా గుర్తింపు అనేది తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పిస్తారని మా అనుచర వర్గానికి కానివ్వండి, మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఏదైనా మంచి జరిగిందని ఆశించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని మధ్యవర్తులు అనాలో, మీడియేటర్స్ అనాలో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఉన్నటువంటి లేయర్ అనాలో, ఎవరైనా ఏదైనా కానివ్వండి, లేకపోతే దళారులు అనాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం. అవమానాల్ని చాలా నేను ఎదుర్కొన్నాను ఈ పార్టీలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం దిగమింగుకొని భరించా. కానీ ఆయన కూడా మరి మాకు న్యాయం చేయలేని ప్రశ్న ఉత్పన్నమైన తర్వాత సరైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున మరి రాబోయే ఎలక్షన్లో ఇదే నేనేం చెప్పాను, 6 నియోజకవర్గాల్లో మా ప్రభావం ఉండబోతుంది ఖచ్చితంగా చెప్పగలను. ఎంత మేరకు అనేది అభ్యర్థులు అర్థమవుతుంది, అధినాయకత్వానికి కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా ప్రభావం చూపించగలరు. అపాయింట్మెంట్ అనేది ఒక నేను చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం అనేది చాలా కష్టసాధ్యం. వెంకటేశ్వర స్వామి గుడికి రోజుకి 10 దర్శనాలు చేసుకునే అవకాశం ఉంటుందేమో కానీ సార్ దర్శనం చేసుకోవడానికి మాత్రం అవకాశమే లేదు. ఇది నిజం.
ప్రభుత్వం చేయాల్సిన పనులను తెలుగుదేశం పార్టీ చేస్తుందని Guntur నగరంలో డయేరియా ప్రబలడానికి అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే కారణమని తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ ధ్వజమెత్తారు. Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ట్యాంకులను శనివారం శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. శారదా కాలనీలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రావణ్ కుమార్ తో పాటు నజీర్ అహ్మద్ మాట్లాడారు. పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టర్, దయారత్నం, సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, పేదల పాలిట పక్షపాతి మహమ్మద్ నసీర్ గారి సహకారంతో ఉచిత.
సంబంధం లేదు. వారికి ఏదో 200 మంది ఏకంగా ఆసుపత్రి పాలైతే దానికి వివిధ కారణాలు చూపించి, సాకులు చూపించి చెప్తా ఉన్నారు. మంత్రులు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, కార్పొరేషన్ కమిషనర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ ఎవరు కూడా బాధ్యత తీసుకునే పరిస్థితి లేదు. చనిపోయిన వారికి సరైన దిశగా ఆలోచనలు చేయట్లేదు, వారి కుటుంబాలను ఆదుకునే పరిస్థితి లేదు. ఓ పక్కన చూద్దామంటే కార్పొరేషన్లో పన్నుల భారం విపరీతంగా పెరిగిపోయింది. ఇంటి పన్ను పెరిగింది, నీటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది. పెరిగిన రీతిలో సౌకర్యాలు ఇవ్వలేని దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి. చనిపోయిన దానికి సరైన చర్యలు తీసుకోకపోవటాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిని గమనించిన తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు నసీర్ అహ్మద్ గారు ఒక 4 ట్యాంకర్ల వరకు మినరల్ వాటర్ని సప్లై చేయాలని నిర్ణయించారు. ఈరోజు మొట్టమొదటిది ప్రారంభిస్తూ ఉన్నాం. ఎన్ని రోజులైతే ప్రభుత్వం కార్పొరేషన్ సరిగ్గా నీరు అందించలేదు, అన్ని రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. శారదా కాలనీలో ఈ రోజున మినరల్ వాటర్ ట్యాంకరు రోజుకి 2 కాలనీ వైజ్గా మరి ఉదయం సాయంత్రం వారి అనువైన సమయాన్ని బట్టి వారు సప్లై చేస్తూ ఉన్నారు. వారిని అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం చేయలేని పని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం. అందుచేత మనమందరం కూడా పనిచేసే ప్రభుత్వం భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేస్తామని సూపర్ 6లో హామీ ఇచ్చున్నారు. కావున ప్రజలందరూ గమనించి ఈ దయలేని ప్రభుత్వాన్ని మనమందరం కూడా గద్దె దించాలని కోరుకుంటా ఉన్నాం.
గత 10 రోజుల నుండి Guntur లో సరఫరా అవుతున్నటువంటి మంచినీళ్లు కలుషితమై వందలాది మంది డయేరియా బారిన పడి దాదాపు 3 చనిపోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం నగరంలో ఉన్నటువంటి అస్తవ్యస్త మంచినీటి సరఫరాకు పైప్ లైన్లు. దీని మీద అనేక పర్యాయాలు తెలుగుదేశం పార్టీ పక్షాన స్థానిక కమిషనర్ గారికి అలాగే శాసనసభ్యుడికి పదే పదే చెప్పినప్పటికి కూడా పేద ప్రజలకు అవసరమైనటువంటి అత్యవసరమైనటువంటి మంచినీళ్లను సైతం అందించడంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితులు. ఒక పక్కన ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉందో వాటర్ ట్యాంక్ని ప్రతి నెల క్లీన్ చేయాల్సినటువంటి సిబ్బంది దాదాపు 4 నెలలు అవుతా ఉంది. నెహ్రూ నగర్ వాటర్ ట్యాంక్స్ని క్లీన్ చేయకపోవడంతో శారదా కాలనీ చేరేటువంటి ప్రతి నీటి బుట్టు కూడా మురికిమయం అయిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా వీధుల్లో ఉన్నటువంటి పైప్ లైన్లు, డ్రైనేజ్ లైన్లు పగిలిపోయిన తర్వాత అవి వాటి మంచినీళ్ళ పైపులతో కలిసిపోయి మురికి నీరు ఇళ్లలోకి వస్తున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా పేద ప్రజలు నివసించేటువంటి ఈ శారదా కాలనీ మార్జిన్లో మంచినీళ్ళ కోసం ప్రజలు బిక్కుబిక్కుమని బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత నగరంలో ఉన్నటువంటి యంత్రాంగం ఎక్కడ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. ప్రజల ఆహాకారాలు చూసి తరింతి మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మినీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా ఇంటింటికి సురక్షితమైనటువంటి మంచినీరును అందించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో దాదాపు ప్రతి ఒక్క స్లమ్లో కూడా మంచి మినరల్ వాటర్ని అందించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నగరంలో ఉన్నటువంటి ప్రతి స్లమ్ని కూడా రోజుకు ఒక గంట చొప్పున ఒక్కొక్క స్లమ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్క ఇంటికి కూడా మినరల్ వాటర్ తాగడానికి మినరల్ వాటర్ అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే చనిపోయినటువంటి కుటుంబాలు ఏదైతే శారదా కాలనీలో చనిపోయినటువంటి ఒక పద్మ అనే యువతికి ఒక 5 లక్షలు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పోరాటమే నిదర్శనం. అంతేకాకుండా నిన్న చనిపోయినటువంటి ఎక్బాల్కి కూడా తప్పకుండా ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా న్యాయం చేయాలి. ఆ కుటుంబానికి న్యాయం చేయకపోతే మాత్రం మంగళవారం లోపల అల్టిమేటం ఇస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే శాసనసభ్యుడికి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. 3 రోజుల్లో చనిపోయినటువంటి ఎక్బాల్ కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించకపోతే మాత్రం మీ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లయ్యలింగం భవన్ లో శనివారం ముప్పాళ్ల మాట్లాడారు. అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేయాలని సీఎం జగన్ లేఖ రాశారని, బాధితులకి 30,000 కోట్ల రూపాయలు చెల్లించలేని మరణించిన వారి కుటుంబాలకి 10 లక్షల రూపాయలు పరిహారాన్ని ఇవ్వాలని ఆ లేఖలో కోరినట్లు పేర్కొన్నారు. Guntur నగరంలో డయేరియా కారణంగా ఇద్దరు మరణించినా ప్రభుత్వం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుందని మండిపడ్డారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో గత 9 సంవత్సరాల కాలంగా అగ్రిగోల్డ్ కంపెనీ చేసిన లక్షలాది మంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనూ అనంతరం వైసీపీ ప్రభుత్వంలోనూ ఎన్నో పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించడం జరిగింది. 2017 మార్చి 23న ప్రతిపక్ష నాయకునిగా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ హనుమంతరాయ గ్రంథాలయంలో ఆమరణ దీక్ష చేస్తున్న ఆ దీక్ష ముగింపు సభకొచ్చి సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొన్న 2 సంవత్సరాలు రెప్పపాటులో అయిపోతుంది. తర్వాత మనందరి ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వంలో కంపెనీ యాజమాన్యం సంగతి నేను తెలుస్తా, కోర్టు కేసు సంగతి నా ప్రభుత్వం చూసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు చనిపోయి ఆత్మహత్యలు చేసుకున్న వారికి 3 లక్షలు ఇస్తానన్నాడు. రేపు మనందరి ప్రభుత్వం వచ్చినాక మరో 7 లక్షలు కలిపి మొత్తం 10 లక్షలు ఆయన ఇస్తానన్న 3 లక్షలు, ఈయన కల్పిస్తానన్న 7, 10 లక్షలు పూలలో పెట్టి బాధితుల ఇళ్ళకి పంపిస్తా, నన్ను నమ్మండి. 30,000 కోట్ల ఆస్తులు వారికి ఉన్నాయి అన్నారు. కోర్టు ఏమిటండి? కోర్టు ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే కోర్టు అడ్డం వస్తుందా? కోడలు కంటానంటే అత్త వద్దంటుందా? నాది మానవత్వంతో కూడిన ప్రభుత్వం. మీ తమ్ముడుగా, అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా నేను మాటిస్తున్నాను, మీరందరూ నాకు సహకరించండి అని చెప్పి నిమ్మరసం ఇచ్చి ఈ మాటలు చెప్పాడు.
ఈ నెల 18, 19 తేదీల్లో విజయవాడ కేంద్రంగా రీలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు ఏపీ రెవెన్యూ సహాయకులు సంఘ నాయకులు వెల్లడించారు. Guntur బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శనివారం రెవెన్యూ సంఘ నాయకులు మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తమకిచ్చిన హామీలకి అనుగుణంగా సమస్యలు పరిష్కరించాలని, పెరిగిన ధరలకి అనుగుణంగా జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ తోనే దీక్షలు చేపడుతున్నామని చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించని పక్షంలో సమ్మెబాట పడతామని హెచ్చరించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికలకు ముందు విజయవాడలో వీఆర్ఏలు వేలాది మంది ధర్నా నిర్వహించిన సందర్భంగా ఆ ధర్నా శిబిరానికి నేరుగా హాజరై, మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే మీ జీతాల్ని 10,500 నుండి 15,000 రూపాయలు పెంచుతామని వాగ్దానం చేశారు.
అట్లాగే డిఏ సంబంధించినటువంటి కోత విధించిన డిఏ బకాయిల్ని తిరిగి చెల్లిస్తామని చెప్పారు. ఇప్పుడు మరలా ఎన్నికలకి వెళ్ళబోతా ఉన్నారు, 5 ఏళ్ళు గడుస్తూ ఉంది. ఇంతవరకు ఇచ్చిన హామీల్లో అమలు చేయలేదు. కొత్తగా ఇటీవల డిఏ ఇచ్చారు, కానీ ఆ డిఏ ఈ నెల నుంచి అమలు చేస్తున్నట్టుగా ఇచ్చారు. మేము ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, 7 ఏళ్లుగా మా వీఆర్ఏలకి జీతాలు పెరగలేదు, కానీ నిత్యావసర సరుకుల ధరలు 300 నుంచి 400 రెట్లు పెరిగాయి. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, వంట గ్యాస్ ధరలు, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మోపినటువంటి కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను, ఇవన్నీ లెక్కలేసుకుంటే వందల రెట్లు రేట్లు పెరిగాయి. కానీ జీతాలు మాత్రం 10,500 దగ్గరే అయిపోయింది. పైగా ఒక్కో వీఆర్ఏ నుంచి 14,000 15,000 రూపాయలు డిఏ ఇచ్చాం గతంలో అని చెప్పేసి ఈ ప్రభుత్వం రికవరీ చేసింది. 10,500 రూపాయలతో ఈరోజు ఒక కుటుంబం బతకడం సాధ్యమవుద్దా? రెవెన్యూ మంత్రి గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, సిసిఎల్ఏ గారు కానీ ఒక నెల ఈ 10,500 రూపాయల జీతంతో బతకగలరా? మీ కుటుంబాన్ని బతికించుకోగలరా? ఇది మేము అడుగుతున్నది. కాబట్టి తక్షణం ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీని నిలబెట్టుకోవాలి. లేదా మన పొరుగునున్నటువంటి Telangana రాష్ట్రంలో మేము వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో కలిసి పనిచేసాం. ఈరోజు అక్కడ ప్రభుత్వం వాళ్ళకి పే స్కేల్ జీతాలు ఇస్తూ ఉంది, కొంతలో కొంత ఉపశమనంగా ఉంది. ఆ రకంగా మాకు కూడా పే స్కేల్ ఇవ్వమని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. రెండోది, నామినీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని, వాళ్ళు పని ఒకటే, జీతం ఒకటే, కానీ పేరు మార్చి వీఆర్ఏలుగా గుర్తించడానికి ఈ ప్రభుత్వానికి ఏం ఆటంకమో మాకు అర్థం కావట్లే. తక్షణమే నామినీలను వీఆర్ఏలుగా గుర్తించాలి. ఈరోజు ఖాళీ పోస్టులు వేల సంఖ్యలో ఖాళీ పోస్టులు ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉన్నాయి. మా వీఆర్ఏలకి ప్రమోషన్లు ఇవ్వాలి అర్హులైనటువంటి వాళ్ళకి.
బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లాలని తలంపుతో మార్చి 2న ప్రత్యామ్నాయ సంస్కృతి మేళాన్ని నిర్వహిస్తున్నట్లు దళిత సంఘాల నాయకులు వెల్లడించారు. Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో శనివారం మేళాకి సంబంధించిన బ్రోచర్ ని దళిత సంఘాల నాయకులు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దళితుల ఆత్మగౌరవానికి ప్రతిరూపం కత్తి పద్మారావు అని, ఆయనపై మతోన్మాద ముసుగులో మనువాదులు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తున్నామని చెప్పారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగనున్న ఈ మేళాని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. పాగళ్ల ప్రకాష్, బ్రహ్మయ్య, తిరుపతయ్య, బోసుబాబు, దుర్గా ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజ్ఞాన మందిరంలో జరిగే సంస్కృత మేళను వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పై జరిగినటువంటి మనువాదుల దాడులను ఖండించండి. డాక్టర్ కత్తి పద్మనాభం పైన జరిగిన మనువాదుల దాడులను.
ప్రత్యామ్నాయ సంస్కృతి మేళ కార్యక్రమాన్ని వచ్చే నెల 2వ తారీఖు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రజా సంఘాలుగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. దళిత మహాసభ ఆధ్వర్యంలో ఈ మహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని AndhraPradesh లో ఉన్నటువంటి ప్రజా సంఘాల సమన్వయంతో ప్రత్యామ్నాయ సంస్కృతి మేళా కార్యక్రమాన్ని మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ గారి సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లేదానికి డాక్టర్ కత్తి పద్మారావు గారి నాయకత్వంలో ఈ 2వ తారీఖు, మార్చి 2వ తారీఖు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేకమైన రచయితలు, అదేవిధంగా మేధావులు, ప్రజా సంఘ నాయకులు, అన్ని పార్టీ ప్రత్యామ్నాయంగా ఆలోచించే మేధావులు అందరూ ఈ సభలో పాల్గొంటారని, మరి ఈ సభని ఏలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని, అదేవిధంగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచించారో ఆయన ఆలోచనలకి అనుగుణంగా మహాత్మా జ్యోతిబా పూలే సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లేదానికి ఈ ప్రత్యామ్నాయ సంస్కృతి మేళా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మార్చి 2వ తేదీ తలపెట్టినటువంటి రాజకీయ ప్రత్యామ్నాయ సంస్కృతి అనేటువంటి ఈరోజు డాక్టర్ కత్తి పద్మారావు మీద శివశక్తి అనేటువంటి ఒక youtube లో వచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి ఆరోపణల్ని, దాడులను మేము తీవ్రంగా ముందుగా ఖండిస్తూ ఉన్నాం. కత్తి పద్మనాభం అంటే మరొక సుండూరు, మరో కారంచేడు ఉద్యమానికి ప్రతిరూపంగా ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి, దళిత ఆత్మగౌరవాన్ని ప్రతీకమైనటువంటి కత్తి పద్మనాభాన్ని ఈరోజు దుర్మార్గంగా ఇలా మనువాద సంబంధించినటువంటి శక్తులు దుర్మార్గమైన దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ మనువాద యొక్క ఆలోచనల్ని తిప్పికొట్టాలని మేము మార్చి 2వ తేదీన ఈ సభని తలపెట్టాం. ఈ మతోన్మాదాన్ని వెనుక అనేకమైనటువంటి శక్తులు మత సామరస్యాన్ని కాపాడుకునేటువంటి వ్యక్తి కత్తి పద్మనాభం. ఏ మతాన్ని ఎప్పుడు దూషించలేదు. మతోన్మాదం ముసుగులో ఉన్నటువంటి ఇలా మనువాదులు చేస్తున్న దుర్మార్గమైన దాన్ని ఖండించడం కోసమే రేపు దళిత గిరిజన ప్రజా సంఘాలు అన్ని వర్గాల ప్రజల్ని దళిత మహాసభ ఆధ్వర్యంలో రేపు 2వ తేదీ జరిగినటువంటి మహా ప్రదర్శన బహిరంగ సభని మేము జయప్రదం చేయడం కోసం అన్ని ప్రజా సంఘాలందరం కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రేపు 2వ తేదీ జరిగేటువంటి సభలో ఇన్వాల్వ్ చేయడం కోసం మేము మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల ఆత్మగౌరవం కోసం పోరాటం చేసే శక్తులందరినీ కూడా కూడగట్టడం కోసం రేపు జరిగే సభలో జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లు తమ సమస్యలు పరిష్కరించాలని ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తాడికొండ మండలం లాంగ్ గ్రామంలోని ఎన్జీ రంగ విశ్వవిద్యాలయం వద్ద శనివారం రెండవ రోజు జరిగిన ధర్నాని ఉద్దేశించి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ తో పాటు ఇతర నాయకులు మాట్లాడారు. కార్మిక శాఖ ఆదేశాలకు అనుగుణంగా ఒప్పంద కార్మికులకి జాతీయ పండుగ సెలవులను ప్రకటించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకి ఇస్తున్న ప్రమాద, సహజ మరణ నష్టపరిహారాన్ని తమకి కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఒప్పంద కార్మికులను కూడా ఆప్కాస్ లో చేర్చి తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ ఆచార్య ఎన్జీ రంగ ప్రాంతీయ వ్యవసాయ విద్యాలయంలో కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తున్నాం. కాంట్రాక్ట్ వర్కర్స్ అంటే third party contract workers, labour work contract work చేస్తున్నాం. మేము అవుట్సోర్సింగ్ కార్పొరేషన్కి ఆప్కాస్ కొత్త గవర్నమెంట్ నిర్మించిన అవుట్సోర్సింగ్ కార్పొరేషన్కి మేము మమ్మల్ని ఇన్వాల్వ్ చేయట్లేదు, దానికి మేము అర్హులం కాదని చెప్తున్నారు. కానీ మేము 20 సంవత్సరాల నుంచి ఇదే సంస్థలో దీన్ని నమ్ముకొని పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి గుర్తింపు లేదు. అందులో మెయిన్గా మేము ఇప్పుడు ఈ సమ్మె చేయడానికి కారణం ఏంటంటే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు యూనివర్సిటీ పరిధి తీసుకెళ్ళి గవర్నమెంట్ తెలిసేలాగా చేస్తున్నాము. అందులోని ప్రధాన డిమాండ్ ఏంటంటే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో మా కాంట్రాక్ట్ లేబర్ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి, అందులో కలపాలని మాది ఫస్ట్ డిమాండ్. రెండవ డిమాండ్, మేము పొలం పనులు చేసేవాళ్ళం అండి. ఎక్కువ పొలంలో ఏమైనా జరిగితే దానికి ఆఫీస్ వారు కూడా చర్య తీసుకోవట్లేదు. దానికి సంబంధించి మాకు జరిగిన అన్యాయానికి ఏదైనా ఉంటే గవర్నమెంట్ ద్వారా ఆఫీస్ పరంగా ఎక్స్గ్రేషియా లాంటిది దాన్ని ఇవ్వాలని ఫస్ట్ రెండో డిమాండ్. మూడో డిమాండ్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ హాలిడేస్ ఉన్నాయి, అవి జాతీయ సెలవులు అంటారు. వాటిని మా యూనివర్సిటీ పరిధిలో 8 ఉన్నాయి. అవి కేవలం ఈ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ వాళ్ళకే ఇస్తున్నారు, మాకు కాంట్రాక్ట్ వర్కర్స్కి లేదు. అది కూడా అమలు చేయాలని కోరుతున్నాం. ఇంకా ఇంకో డిమాండ్ ఏంటంటే ఖాళీ యూనివర్సిటీలో ఖాళీ ఉన్న పోస్టుల్లో కూడా కొత్తగా వచ్చే వాళ్ళు తీసుకుంటున్నారు తప్పితే కాంట్రాక్ట్ పరంగా ఎన్ని సంవత్సరాలు పనిచేసే వాళ్ళు మమ్మల్ని తీసుకోవట్లేదు. మమ్మల్ని తీసుకోవాలి. ఫస్ట్ వేకెన్సీ ప్రథమ ప్రాధాన్యత మాకే ఇవ్వాలని కోరుతున్నాము.
మేము ప్రభుత్వాన్ని ఏం కోరటలేదండి. ఆచార్య ఎన్జి రంగ వ్యవస్థ విశ్వవిద్యాలయంలో మేము 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్గానే చేస్తున్నాం, కానీ మాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఏ కాడికి మమ్మల్ని కాంట్రాక్ట్ వైజ్గా అప్పచెప్తున్నారు. మేమేదో నమ్మి మేము చాలా మోసపోయాము. కనీసం ఈ స్థితిలో అయిన అందరూ నడి రోడ్ల మీద కూర్చున్నామండి. అన్ని పరిశోధన ఆర్ఏఆర్ఎస్ కానీ, కేవీకే కానీ, ఏఆర్ఎస్ కానీ అన్ని చోట్ల మేము నడి రోడ్డు మీద కూర్చొని ఉన్నామండి 2 రోజుల మించి. కానీ మా సమస్యనంటూ కనీసం మేము 15 రోజుల క్రితమే డిమాండ్ నోటీస్ కూడా ఇచ్చాము. మేమేం పెద్ద పెద్ద కోరికలు ఏం కోరలేదండి. కాంట్రాక్ట్ని ఏదో మాకు చేస్తానన్నారు, కానీ మా వరకు ఏం లేదు. మేము లెగిస్తే ఎండలో తిరిగే వాళ్ళమే. కనీసం ఒక పాము కానీ ఏదైనా తేలు కానీ కుట్టినా కూడా మాకు ఎలాంటి చర్య లేదు. దాన్ని కనీసం ప్రమాద బీమా అయినా కానీ ఎస్క్రేషియా కానీ మాకు ఎటువంటి సౌకర్యాలు లేవు కాబట్టి మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మా యందు దయించి ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనా కేంద్రంలో చేసే వాళ్ళందరినీ గుర్తించి మాకంటూ మినిమం టైం స్కేలు కనీసం కాంట్రాక్ట్ తీసేసి ఆప్కాస్లో అయినా చేర్చమని మేము గత కొన్ని సంవత్సరాల మించి ఎన్నో రిప్రజెంటేషన్ ఇచ్చామండి. కానీ దానికి ఎటువంటి సమాధానం లేదు. మేము చాలాసార్లు ఈ శాస్త్రవేత్తల మాటలు విని వేసి రోడ్డు ఎక్కిన వాళ్ళం కూడా మేము వాళ్ళని నమ్మి లోపలికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయండి. మా ఆకలి విలువ మాకు తెలుసు, వాళ్ళకేం తెలుస్తుందండి. ఎండలో చేసే వాళ్ళు మమ్మల్ని ఏ సంస్థ కూడా గుర్తించట్లేదు. ఈ యూనివర్సిటీ అనేది మమ్మల్ని గుర్తించట్లా. ప్రభుత్వం అయినా గుర్తించి మాకు ఏదో ఒక దారి చూపిస్తారని మేము కోరుకుంటున్నామండి.
పానీపూరి బండ్లను నియంత్రిస్తే డయేరియా నివారణ సాధ్యపడదని, మురికి కూపాలు, మురికి నీటి సరఫరాని నియంత్రించినప్పుడే డయేరియాని అరికట్టవచ్చని డాక్టర్ శనక్కాయల రాజకుమారి అంటున్నారు.
పానీపూరి బండ్లని కంట్రోల్ చేయడం వల్ల డయేరియా పూర్తిగా కంట్రోల్ అవ్వదు. ఎప్పుడైతే ఈ మురికి నీళ్ళు, ఈ డ్రింకింగ్ వాటర్ ఉంటాయో పేద ప్రజలు నిత్యం ఇక్కడే పట్టుకుంటూ ఉంటారు. దీనివలన డయేరియా అనేది వస్తూనే ఉంటుంది. ఈ మురికి వాటర్ని నియంత్రిస్తేనే డయేరియా అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. 19న తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమావేశం, జయప్రదానికి పిలుపునిచ్చిన తాడిశెట్టి మురళి. నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ట్యాంకుల ఏర్పాటు, అతిథిగా హాజరై ప్రారంభించిన Tdp జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.